Welcome to I B T V. Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ నాయకులు వినతిపత్రం సమర్పించారు. ఇమాం మోజన్లకు ప్రభుత్వం చెల్లించవలసిన గౌరవ వేతనాలు చాలా నెలలుగా బకాయిలుగా ఉన్నాయని, వెంటనే పెండింగ్ మొత్తాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇకపై ప్రతి నెల సమయానికి గౌరవ వేతనాలు అందేలా చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. ఈ కార్యక్రమంలో గుంటూరు నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ Sheikh Noori Fatima పాల్గొన్నారు. రాష్ట్ర కార్యదర్శి గులాం రసూల్, Syed Abibulla, అఫ్సర్ పఠాన్, సైదా ఖాన్, Liaqat సహా అనేక మంది నాయకులు, పార్టీ కార్యకర్తలు హాజరయ్యారు. మైనార్టీలకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం నిలబెట్టుకోవాలని, గౌరవ వేతనాల సమస్యపై నిర్లక్ష్యం చేయకూడదని వారు స్పష్టం చేశారు. ముస్లిం మైనార్టీ నాయకులు తమ డిమాండ్లను అంగీకరించి అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపుగా పదివేలు ఇమాములకి అలాగే మౌజన్లకేమో ఐదు వేలు ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో షో ఆఫ్ చేద్దామని చెప్పి రంజాన్ మంత్లో రంజాన్ మంత్ అంటే సిక్స్ మంత్స్ వరకు ఇచ్చి దాని తర్వాత మళ్ళీ ఆ దాదాపుగా పదకొండు నెలల వరకు ఆ మస్జిద్ చదివి మస్జిద్లో మరి అజా ఇచ్చి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ వృత్తి అదే కాబట్టి వాళ్ళు బతికేది దాని మీదే వాళ్ళకి ఆ వాళ్ళకి రావాల్సిన వేతనం ఇవ్వాల్సిందిగా అంటే గులాం రసూల్ గారు కానీ లేకపోతే ఆ జిల్లా ప్రెసిడెంట్ గారు మరి ఆ సైదా గారు అలాగే అఫ్సర్ గారు హబీబ్ గారు ప్రతి ఒక్కళ్ళం కూడా ఇక్కడ మైనార్టీ సోదరి గుంటూరు జిల్లాకు సంబంధించిన మాట్లాడటానికి మేము ఈ రోజు జిల్లా కలెక్టర్ దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము ఒక్కటే అడుగుతున్నాము, మేము ఇచ్చే ప్రతి రేటు చేయకపోతే ఖచ్చితంగా ఈ రోజు శాంతియుతంగా చేశాము, రేపు ఉధృతం చేస్తాము ప్రతి ఒక్కటి. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఏంటంటే మేము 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 కదలడానికి, మేము ప్రజ ప్రజల పక్షాన ఉండడానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము.